శ్రీకాళహస్తి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో పర్యావరణం పరిరక్షణపై చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. చిత్రలేఖన పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రత్యేక ప్రోత్సాహక బహుమతులు డీఎస్పీ నరసింహమూర్తి ప్రదానం చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మొక్కలు పెంచడం మన బాధ్యతగా తీసుకుందామని డీఎస్పీ పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తిలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఎస్ సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని వివిధ పాఠశాలల విద్యార్థులు ఈ చిత్రలేఖన పోటీల్లో పాల్గొని తమ అవగాహనతో పర్యావరణ పరిరక్షణ కోసం పలు చిత్రాలు చిత్రీకరించారు. ఈ పోటీల్లో విశేష ప్రతిభ చూపిన విద్యార్థులకు సంస్థ తరపున ప్రోత్సాహక బహుమతులను పంపిణీ కార్యక్రమానికి డీఎస్పీ నరసింహమూర్తి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులందరికీ ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని, పెరిగిపోతున్న కాలుష్యాన్ని నివారించాలంటే చెట్లు పెంచడమే మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు హేమకుమార్, షరీఫ్, నారాయణ, ప్రదీప్ కుమార్, శ్రీనివాసులు, అంకయ్య, రాజశేఖర్, పరశురాం, మునస్వామి, చంద్రకాంత్, పార్థసారథి సభ్యులు పాల్గొన్నారు.
మంచి అవేర్నెస్ కల్పించడం కల్పించడం భాగంగా ఈ కాలేజీలో, ఈ స్కూల్లో ఒక కాంపిటీషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. దానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం పర్యావరణం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఒక్కరి మీద అవగాహన, ఈ దీనికి సంబంధించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరము. అందులో నేను కూడా భాగస్వాములు కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక డిఎస్పీ చెప్పడం ఏమంటే, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇలా నిర్వహించాలి, మనం మనం పర్యావరణం కాపాడుకోవాలి, చెట్లు పెంచాలి, భూతాపాన్ని తగ్గించాలి. అందరి బాధ్యతగా మనం గుర్తించేసి మనము ప్రతి ఒక్కరూ కూడా మనం భాగస్వాములు అవుతాం. రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో నేను అందుబాటులో ఉంటాను. నేను ఎక్కడెక్కడ నాకు అవకాశం వచ్చినా కూడా నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. పర్యావరణం కావాల్సిన నా బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పేసి మీకు నేను హామీ ఇస్తున్నాను. మీకు పర్యావరణం సంబంధించి ఎలాంటి మీకు నా సహాయ సహకారాలు అందించ కావాల్సి వస్తే నేను అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను.